సికింద్రాబాద్లోని జనావాస ప్రాంతాల్లో జవహర్ నగర్ డంపింగ్ యార్డును కొనసాగించడం దుర్మార్గమని మల్కాజ్గిరి ఎంపీ ఈటల రాజేందర్ ఆగ్రహం వ్యక్తం చేశారు. డంపింగ్ యార్డు మూలంగా స్థానికులు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారన్నారు. వ్యర్థాల నుంచి వచ్చే వాసనతో అనారోగ్యానికి గురవుతున్నారని ఈటల చెప్పారు. సమస్యను ప్రభుత్వం దృష్టికి ఎన్నిసార్లు తీసుకెళ్లినా స్పందన కరువైందని విమర్శించారు. గ్రీన్ ట్రైబ్యునల్ ఆదేశాలను సైతం పెడచెవిన పెడుతున్నారన్నారు. సమస్యను పరిష్కరించకపోతే పార్లమెంటు సమావేశాల అనంతరం ప్రజలతో కలిసి ఉద్యమిస్తానని ఈటల రాజేందర్ హెచ్చరించారు.
వారి యొక్క మిలిటరీ ఆధీనంలో ఐదు వేల పైచిలుకు ఎకరాలను ఇక్కడ ఎక్స్ సర్వీస్ మెన్ల డబ్బులతో కొన్న భూమి ఇది. ఆనాడు డంపింగ్ యార్డ్ పేరిట మొదలుపెట్టి ఇవాళ పదివేల మెట్రిక్ టన్నుల చెత్తని జవహర్ నగర్ లో వేస్తా ఉన్నారు. రెండు వేల పదిహేడులో ఆనాడు గ్రీన్ ట్రిబ్యునల్ ఇది శ్రేయస్కరం కాదు, జనావాసాల మధ్య ఇంత పెద్ద ఎత్తున చెత్త నిల్వ ఉంచడానికి ఆస్కారం లేదని చెప్పి తీర్పిచ్చింది, షిఫ్ట్ చేయమని చెప్పింది. కానీ నిమ్మకు నీరెత్తినట్టుగా వివరించింది. ఇవాళ కొత్త ప్రభుత్వం వచ్చింది, కాంగ్రెస్ పార్టీ, రేవంత్ రెడ్డి గారు ఖచ్చితంగా పరిష్కారం దొరుకుతుందని చెప్పి భావించడం. కానీ రెండేళ్ళు అయినప్పటికీ కూడా ఇంతవరకు పరిష్కారం దొరకలేదు. చివరికి ప్రజలు వాళ్ళంతటా వాళ్ళే గ్రీన్ ట్రిబ్యునల్ పోయి బాంబే ఐఐటి తోటి స్టడీ చేయించి దీన్ని అర్జెంటుగా ఆపాలే స్టడీ రిపోర్ట్ ఇచ్చింది. కానీ ఇంతవరకు ఏం చేయలేదు. ప్రజల్ని ఇట్లే చంపుతా ఉంటే ఇలా లక్షలాది మంది ప్రజలతో రేపు దీనికి వ్యతిరేకంగా పెద్ద ఉద్యమాన్ని పార్లమెంటు సమావేశాల తర్వాత నిర్మించబోతున్నామని చెప్పి తెలియజేస్తా ఉన్నాం.